తెలంగాణలో congress అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి తనదైన మార్కు రాజకీయంతో ముందుకు సాగుతున్నారు. ఫైనల్ గా రాష్ట్రాభివృద్ధి అన్నదే ముఖ్యం. ఈ విషయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న వారితో కలిసి ప్రయాణం చేయటం ధర్మం అన్నట్లుగా ఆయన జర్నీ సాగుతోందని అంటున్నారు. తాజాగా మోదీతో కలిసి వేదిక పంచుకోవడంతో పాటు ఆయనకు విమానాశ్రయంలో వీడ్కోలు ఇవ్వడం కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీంతో పాలిటిక్స్ వేరు, అడ్మినిస్ట్రేషన్ వేరు అనే కోణంలో రేవంత్ రెడ్డి ప్రయాణం సాగుతుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. కామన్ గా దేశ ప్రధాని తమ తమ రాష్ట్రాలకు వస్తుంటే సొంత పార్టీ సీఎంలు హడావిడి చేస్తారు. ప్రత్యర్థి పార్టీల ముఖ్యమంత్రులు కొంతమంది సరిగా స్పందించకపోగా కొంతమంది తూతూ మంత్రంగా స్పందిస్తుంటారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మోడీ హైదరాబాద్ వస్తే రిసీవింగ్ ఆయన స్థాయిలో ఉండేది కాదు. కొన్ని సందర్భాల్లో ఎవరో ఒక మంత్రిని విమానాశ్రయానికి పంపి ఒక పుష్పగుచ్చం ఇచ్చి వచ్చేవారు. అయితే రేవంత్ వచ్చాక ఈ ట్రెండ్ పూర్తిగా మారినట్లు కనిపిస్తుంది. తన 2 రోజుల పర్యటనలో భాగంగా తెలంగాణకు వచ్చిన మోదీకి స్వాగతంతో పాటు వీడ్కోలు పలికేందుకు రేవంత్ వ్యక్తిగతంగా హాజరయ్యారు. ప్రధానికి ఆత్మీయంగా జ్ఞాపికలు అందిస్తూ వీడ్కోలు పలికారు. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు వైరల్ గా మారాయి. ఇదే సమయంలో తెలంగాణలో రేవంత్ సరికొత్తగా ముందుకు కదులుతున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో మాస్ లీడర్స్ లో రేవంత్ రెడ్డి ఒకరు. ఇంకా గట్టిగా చెప్పాలంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో congress విజయం సాధించిన అనంతరం రేవంత్ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇప్పుడు తెలంగాణ మాస్ లీడర్స్ లో రేవంత్ టాప్ ప్లేస్ లో ఉన్నారన్న అతిశయోక్తి కాదు. ఈ స్టేట్మెంట్ బీఆర్ఎస్ వర్గాలకు నచ్చకపోయినా ఇది నిజమనే వారే ఎక్కువ. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డికి గుడి కట్టబోతున్నారనే మాట ఇప్పుడు వైరల్ గా మారింది. సూర్యాపేట వనిపాకలలో సీఎం రేవంత్ రెడ్డికి గుడి కట్టబోతున్నట్లు రెడ్డి సంఘం ప్రతినిధి మేడి సంతోష్ ప్రకటించారు. దీనికి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమం మార్చి 19న జరుగుతుందని తెలిపారు. దీంతో ఇప్పుడు ఈ విషయం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. వాస్తవానికి బ్రతుకున్న నేతలకు, సినిమా వాళ్లకు గుడి కట్టే సంస్కృతి ఎక్కువగా తమిళనాడులో ఉంటుందనే విషయం తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సంస్కృతి ప్రారంభమవుతున్నట్లే కనిపిస్తుంది. ఈ క్రమంలో ఇటీవల ఏపీలోని బాపట్లలో సమంతకు ఒక ఫ్యాన్ గుడి కట్టాడు. ఈ క్రమంలో ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రికి కూడా గుడి కట్టబోతున్నారు. ఇక బీఆర్ఎస్ ను ఖాళీ చేసే పనిలో తెలంగాణ congress ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ కు చెందిన పలువురు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిశారు. లోక్సభ ఎన్నికల వేళ ఇది కారు పార్టీకి పెద్ద దెబ్బే అంటున్నారు నిపుణులు. మొత్తం మీద తెలంగాణలో అయితే ఈ స్థాయిలో రేవంత్ రెడ్డి మార్క్ రాజకీయం నడుస్తుంది. రేవంత్ రెడ్డి భవిష్యత్తులో కూడా తనదైన మార్కు చూపిస్తారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.